ఒయిలు ఎన్ని దిండ్లు కావాలి నాయనా నీకు? డిస్క్ ప్రాబ్లం వస్తుంది బేటా ఇక్కడ. ఆహా, ఎంత ముద్దుగా పడుకున్నావురా బొద్దుగా. బాబు ఓంది ఓందే బాబు. వర్షం పడుతుందా నాన్న? వర్షం పడుతుందా? రావా బయటికి? ఎవర్రా ఏడ్చేది? చిట్టి బజ్జోయ్, వర్షం పడుతుంది బజ్జో. Good boy, very good boy.
A few moments later.
ఏంటిదిరా, ఎందుకు ఏడతాను? మీ ఇద్దరు కొట్టుకోద్దనే దిండు అడ్డం పెట్టిన ఇద్దరికి. వాడు గుర్రు అంటాడు, నువ్వు గుర్రు అంటావు, మరి నేను చావాలా చెప్పు? ఏం చేయను? పోయినావా ఇషి వచ్చినావా? వానల్ల డాబా మీదకి పోయినావు కదా, ఎందుకు బలవంతంగా నా చేయి లాక్కుంటాను? బలవంతం చేస్తావేంద్రా? నేను పెట్టా. అరే నీ ప్రాబ్లం ఏంది అబ్బాయి? నీ జోలికి వచ్చిండా వాడు? ఒరే మీ ఇద్దరికి గోడ అడ్డం, మళ్ళీ పైకి గోడ ఇది అడ్డం, పైకెత్తి చూడొద్దు చంపుతా. పోయిండిలే అరవకిగా. నువ్వు బజ్జో బజ్జో. ఎట్టేసి దిండు కావాలి నెత్తి కిందకి, ఎట్టేసి దిండు కావాలి, దిండు చూసుకుంటాడు బాబు, కంఫర్ట్ ఎక్కువ. పడకా మోటో దెబ్బలు పడతాయి, పడుకో. మీ ఇద్దరికి దిండు అడ్డం పెడతాను ఇక, గొడవ చేయొద్దు. ఇటు నువ్వు కొంచెం పడుకో, ఇటు నువ్వు కొంచెం పడుకో, అర్థమైందా? ఓ ఓ ఇక తల కిందికి వేసుకోవడం కాదు, ఇక్కడ పడుకోవాలి. అబ్బాయిని ఏం అనొద్దు. నువ్వు కూడా మోటో, తల కిందికి వేసుకోవడం కాదు, ఓవర్ యాక్షన్ ఫెలో. బా, సగం వరకే నీది, వాడి జోలికి వెళ్తే ఊరుకోను. పడుకోండి, వాన పడుతోంది బయట, పెద్ద మీరు చేసేదేం లేదు. చాలే పడుకో, తోకూపేవు కానీ పడుకో మోటో. బాయ్, పడుకో.